నమస్కారం, J Digital News కి స్వాగతం. నేను రాజకీయాలకు రిటైర్మెంట్ ఇస్తానని చాలా మంది అనుకుంటున్నారని, అయితే ఇటీవల జరిగిన కొన్ని రాజకీయ పరిణామాల వల్ల 2029 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని Jaggampeta MLA Jyothula Nehru స్పష్టం చేశారు.
చాలా మంది అనుకుంటున్నారు నేనేదో రిటైర్ అయిపోతానని చెప్పేసి. నేనేం రిటైర్ అవను, మళ్ళీ శాసనసభలో 2029 శాసనసభలో నేను ఉంటాను. ఎక్కడి నుంచి ఉంటాను అని మాత్రం మీరు అనుకోవద్దు. జగ్గంపేట నుంచి నవీన్ ఉంటాడు, నేను జిల్లాలో ఎక్కడో దిక్కు నుంచి ఉంటాను. ఎందుకంటే మొన్న జరిగినటువంటి రాజకీయ సన్నివేశంతో ఆ నిర్ణయం తీసుకున్నాను. నేను నిజంగా రిటైర్ అవ్వాలనుకున్నాను, కానీ కొంతమందికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలంటే ఆట అనుకుంటున్నారు, రాజకీయం అంటే ఆట కాదు. ఇంట్లో కూర్చొని బాకాలు కొట్టించుకొని రాజకీయం చేసేద్దామంటే సాగదు. అలా బుద్ధి చెప్పాలంటే మళ్ళీ నెహ్రూ కంటిన్యూ అవ్వాలి, అయితే తీరుతాడు. ఖచ్చితంగా నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో శాసనసభలో ఉంటాను 2029లో. ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజల్లో ఆ నమ్మకం కలిగించుకున్నాను నేను. Thank you.